కాబట్టి ఆయనకు రావాలని ఉండే, మనస్ఫూర్తిగా మీతో కలవాలని ఉండే. దురదృష్టవశాత్తు ఈ రోజు ఆయన పాపం ఖమ్మంలో ఎక్కడో మదిర సత్తుపల్లి అంతా తిరుగుతా ఉన్నాడు, దూరంలో ఉన్నాడు కాబట్టి రాలేకపోతున్నాను మీకు చెప్పమన్నాడు. ఆయన తరపున అందుకే నేను, జగదీష్ అన్న, మన లింగన్న అందరం కూడా మీకు మీ దగ్గరకు వచ్చినాం. తమ్ముడు రాకేష్ రెడ్డి, ఆయన పేరు ఏనుగుల రాకేష్ రెడ్డి. ఈ ఏనుగుల రాకేష్ రెడ్డి ఎవరు? ఆయన గురించి ఒక్క నిమిషం పరిచయం చేయాలి. ఏనుగుల రాకేష్ రెడ్డి అనే అబ్బాయి ముప్పై తొమ్మిదేళ్ల వయస్సు. ఆ పిల్లగాడు ఒక రైతు కుటుంబంలో, మీలాగనే ఒక సామాన్య రైతు కుటుంబంలో వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట నియోజకవర్గంలో పుట్టిండు. వాళ్ళ తండ్రి గారు కానీ ఇంకొకరు కానీ రాజకీయాలు ఎవరు లేరు. తండ్రి రైతు, ఒక సామాన్య రైతు. ఆ ఊర్లో పెరిగిండు, వంగా పహాడ్ అనే ఊరు. చదువుకున్నాడు. రైతులందరూ చెప్తారు తమ బిడ్డలకు చదువుకో బిడ్డ, నువ్వన్న ఉద్యోగం చేయని చెప్తారు. చదువుకున్నాడు, టెన్త్ క్లాస్ డిస్టింక్షన్ లో పాస్ అయ్యిండు. తర్వాత ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంక్ కొట్టిండు, తొమ్మిదో ర్యాంక్ కొట్టిండు ఇంటర్మీడియట్ లో. స్టేట్ ర్యాంక్ వచ్చింది, మంచి మార్కులు వచ్చినాయి. బిట్స్ పిలాని అని ఒక సంస్థ ఉంటుంది, చాలా ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ కాలేజ్. ఐఐటీల తర్వాత అంత ప్రతిష్ట ఉన్న ఇన్స్టిట్యూట్ బిట్స్ పిలాని రాజస్థాన్ లో ఉంటుంది. అక్కడ సీటు సంపాదించి సీటు సంపాదించి అక్కడ పోయిండు. నాలుగేళ్ల పాటు అక్కడనే ఇంజనీరింగ్ చేసిండు. తర్వాత రెండేళ్ల పాటు అక్కడనే ఎంబీఏ కూడా చేసిండు. ఎంబీఏలో గోల్డ్ మెడల్ సాధించిండు ఆ ఇన్స్టిట్యూట్ లో. ఇంత ఉన్నతమైన విద్యావంతుడు మన అభ్యర్థి. గోల్డ్ మెడల్ సాధించినాక వెంటనే రాజకీయాలకు రాలే. వెంటనే అమెరికా వాళ్ళు మంచి గోల్డ్ మెడలిస్ట్ కదా అని చెప్పి ఆ పిల్లగాడికి ఉద్యోగం ఇచ్చింది. అమెరికాలో మీరు వాడుతుంటారు, ఫేస్బుక్ వాడతారు కదా, ఆ ఫేస్బుక్ అనే సంస్థలో పిల్లగాడు ఉద్యోగం చేసింది. సిటీ బ్యాంక్ అని ఇంకో సంస్థ ఉంటది, అది కూడా అంతర్జాతీయంగా చాలా పేరున్న సంస్థ, అక్కడ కూడా ఉద్యోగం చేసిండు. ఏడేళ్లు పనిచేసిండు. ఏడేళ్లు అమెరికాలో పనిచేసినాక రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇక్కడ తెలంగాణ ఉద్యమం పతాక శీర్షికన ఇక అప్పుడు ఊగిపోతున్న టైంలో నేను నా తెలంగాణకు పోతా, నేను కూడా పనిచేస్తా తెలంగాణ ఉద్యమంలో అని చెప్పి తిరిగి వచ్చి మరి తెలంగాణ ఉద్యమంలో ప్రజా జీవితంలో అడుగుపెట్టి ఈ పది పన్నెండేళ్లు కష్టపడితే ఇవాళ కేసీఆర్ గారు గుర్తించి మంచి పిల్లగాడున్నాడు, చదువుకున్నాడు ఉన్నాడు, గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, ఒక రైతు బిడ్డ ఉన్నాడని చెప్పి ఆయనను తీసుకొచ్చి ఇవాళ మీకోసం విద్యావంతుల అభ్యర్థిగా మేము నిలబెట్టినాం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా. సరే, మా అభ్యర్థి పరిచయం ఇది. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరే? తెల్లారి లేస్తే బూతులు. ఆ న్యూస్ ఛానల్ ఆన్ ఆన్ చేస్తే చాలు, అది యూట్యూబ్ చాలు చేస్తే బూతులు, తిట్లు. తెల్లారి లేస్తే ఇక పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్న అయిపోతా అనుకొని ఇష్టం వచ్చిన తిట్లు, ఇష్టం వచ్చిన కథలు. కానీ ఆయన గురించి కూడా రెండు పరిచయ వాక్యాలు నేను చెప్పాలి. ఇది నా పరిచయం, నేను చేస్తున్న పరిచయం కాదు. ఆన్లైన్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆయన సొంత అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఉంది. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆయన ఎవరు అని ఆయనే చెప్పుకున్నాడు. ఆయన అఫిడవిట్ లో ఏం చెప్పిండల్లా, తీన్మార్ మల్లన్న గారి మీద ఎవరినైతే congress party చాలా పరిశోధించి పరిశోధించి దేవులాడి దేవులాడి ఇంతకంటే గొప్పోడు లేడు మా పార్టీలో అని చెప్పి తీసుకొచ్చి పెట్టినరో ఒక తీన్మార్ మల్లన్న ఎవరు అంటే ఆయన అఫిడవిట్ ప్రకారమే ఆయన మీద యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు అంటే ఎటువంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని వాటిని మార్ఫింగ్ చేసినందుకు కొన్ని కేసులు, బ్లాక్ మెయిల్ దందాలు చేసి బెదిరించి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోకపోతే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద ఇంకొక కేసు, మా మీకు అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నంబర్లు, మీ ఈమెయిల్ అడ్రస్లు ఆయన యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో పెట్టినందుకు మరికొన్ని కేసులు. ఇట్లా యాభై ఆరు క్రిమినల్ కేసులు, డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడలో జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. మన సుధాకరణ లెక్క ఆయన ఏం తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోలే. ఆయన వెయ్యి దొంగ పనులు చేసి లంగ పనులు చేసి వాడిని బెదిరించి వీని బెదిరించి జైలుకు పోయి డెబ్బై నాలుగు రోజులు ఉన్నాడు. మరి మీరు ఆలోచించాలా, పట్టభద్రులకు ఎవరు ప్రతినిధి కావాలి? ఒక గోల్డ్ మెడలిస్టు రైతు రైతు కుటుంబం నుంచి వచ్చి అమెరికా దాకా పోయి అక్కడ ఆ ఉద్యోగాన్ని లక్షలు సంపాదించే ఉద్యోగాన్ని విడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చి మీకోసం కష్టపడుతున్న రాకేష్ రెడ్డి కావన్నా, లేదా తెల్లారు లేస్తే బ్లాక్ మెయిల్ దందాలు, ఇష్టం వచ్చిన బూతులు, పెద్దల సభను రేపు బూతుల సభగా మార్చే ఈ వ్యక్తి కావాలన్నా మీరు ఆలోచించండి. దయచేసి మీతో ప్రార్థన ఒకటే, ఈ ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కూలిపోదు. మీరు ఎమ్మెల్సీగా మనం గెలవంగానే congress party కిరీటం ఏం పడిపోదు. కానీ ఏం జరుగుతుంది, రేపు బీఆర్ఎస్ గెలిస్తే ఇదే ఏనుగుల రాకేష్ రెడ్డి ఒకటే పనిచేస్తాడు రేపటి నుంచి. ఏమైంది నీ రెండు లక్షల ఉద్యోగం, ఏడబైనాయి నీ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు అని గల్లా బట్టి రేపటి రోజున రేవంత్ రెడ్డిని శాసన మండలిలో అడిగే దమ్మున్న తమ్ముడు రాకేష్ రెడ్డి. అవతల కాంగ్రెస్ ఆయన గెలిస్తే మళ్ళా మంత్రి పదవి కోసమో ఇంకో పదవి కోసమో రేవంత్ రెడ్డి కాడ పైరవి చేసుకోవాల్సిందే తప్ప ప్రశ్నించే పరిస్థితి ఉంటుందా ఆలోచించండి. ఈ సమయంలో ప్రభుత్వం పది శాతం టర్మ్ పూర్తయింది వాళ్ళది, ఐదేళ్లలో పది శాతం టైం అయిపోయింది, ఐదు నెలలు అయిపోయింది, ఇంకా తొంభై శాతం ఉంది. అన్నం ఉడికిందా లేదా తెలుసుకుంటందుకు కుండ లోపల చేయి పెట్టవలసిన అవసరం లేదు, ఒక్క మెతుకు ముట్టుకుంటే తెలిసిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాధాన్యత లేనిది, వీళ్ళ ఆలోచన లేనిది తెలుసుకుంటందుకు వీళ్ళ పై ఈ ఐదు నెలల పాలన సరిపోతుంది. వీళ్ళకి రైతుల మీద ఏం ప్రేమ ఉన్నది, అసలు ప్రజల మీద ఏం ప్రేమ ఉన్నది మీరు చూడండి. ఇదే తీన్మార్ మల్లన్న కదా, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కదా, రైతు బంధు ఇంకా పడలేదు అంటే ఏమన్నాడు, చెప్పు తీసి కొడతా అన్నాడు. మరి నేను రైతు బిడ్డలైన మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పు తీసి కొడతానంటున్న క్యాండిడేట్ రైతులను రైతు బంధు పడలేదురా నాయన అంటే చెప్పు తీసి కొడతానంటున్న మంత్రి, చెప్పు తీసి కొడతానంటున్న క్యాండిడేట్ ఆయనను గెలిపించి రైతు బిడ్డలుగా రేపు తలెత్తుకొని తిరుగుదామా ఆలోచన చేయండి.
దయచేసి మీతో ప్రార్థన, రేపు మీ తరపున శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు ఉండాలి, ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కాదు. ప్రభుత్వానికి తొత్తుగా ఉండేటోడు కాదు, ప్రభుత్వానికి గట్టిగా ఏకు మేకులాగా అక్కడ నిలబడి కొట్లాడేటోడు ఉండాలి. ఈ సమయంలో ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించేటోళ్ళు కావాలి. గట్టిగా నిలబడి ఏమైనా నువ్వు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఏం రోగం వచ్చింది నీకు, ఆ రోజు ఎన్నికల ముందు ఒక మాట ఇయ్యాల ఒక మాట ఎందుకు చెప్తున్నావు అని గట్టిగా అడిగేటోడు కావాలి తప్ప ఉత్తగానే ఆగమైతే నాశనం అవుతుంది. జీవో నంబర్ నలభై ఆరు, ఈ మాట కూడా ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? జీవో నెంబర్ నలభై ఆరు వల్ల నష్టపోయిన వాళ్ళు కానీ ఇంకోరు కానీ ఉన్నారా? నా తమ్ముడున్నాడు. కొంతమంది మిత్రులు అది కూడా ప్రస్తావిస్తున్నారు, దాని గురించి కూడా నేను చెప్పాలి. నాకు జగదీష్ రెడ్డి గారు ఒకరోజు అక్టోబర్ ముప్పై నాడు ఫోన్ చేసి, ktr గారు మనం ఇది మాట్లాడాలి, ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఈ సమస్య తీవ్రంగా ఉంది, మా పిల్లలు సూర్యాపేటలో కూడా వచ్చిండ్రు అని చెప్పి ఒక టీం మొత్తం సూర్యాపేటకి తీసుకొని నా దగ్గరకు వచ్చింది. ఒక నలభై మంది పిల్లలు వచ్చిండ్రు. వచ్చి ఆ రోజు అన్నారు, అన్న దీనిలో మార్పులు చేర్పులు చేయాలి, తప్పకుండా దీన్ని సవరించాలి, సవరిస్తేనే రేపటికి మాకు న్యాయం అవుతుందని చెప్తే మేము ప్రయత్నం ప్రారంభించినాం. కానీ దురదృష్టవశాత్తు మూడు రోజులలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. చీఫ్ సెక్రటరీకి మాట్లాడినాం, వాళ్ళని పంపించినాం, చూడండి ఇలా సూపర్ న్యూమరేటర్.